ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో బెంగళూరు తెలుగుదేశం ఫోరం తరఫున IT మేధావులందరూ వచ్చి తెలుగుదేశం పార్టీ పక్షాన ప్రచారం సాగిస్తూ ఉన్నారు. బెంగళూరు టీడీపీ ఫోరం ఆవిర్భావం నుంచి కూడా గడిచిన దశాబ్ద కాలంగా అనేక సేవా కార్యక్రమాలను బెంగళూరులో ప్రవాసాంధ్రుల కోసం చేస్తూనే తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి ఫోరం సభ్యులందరూ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో, వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఇతోధికంగా కృషి చేస్తూ ఉన్నారు. ఎన్నికల ప్రచారానికి ప్రత్యేకంగా నిన్న కళ్యాణదుర్గంలో చేశారు, ఈరోజు రాయదుర్గం వచ్చారు. ప్రతి శనివారం ఆదివారం సెలవు రోజులు కాబట్టి ఆ సెలవు రోజుల్ని పార్టీ సేవకు ఉపయోగించాలని బెంగళూరు టీడీపీ ఫోరం ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఆనందదాయకం. ఎందుకంటే అంత దూరం నుంచి IT professionals, వివిధ వృత్తి వ్యాపకాల్లో స్థిరపడిన తెలుగు వాళ్ళందరూ కూడా వచ్చి, ముఖ్యంగా యువకులు వచ్చి ఈ మారుమూల ప్రాంతాల్లో తిరగడం వల్ల ప్రజల్లో ఒక చైతన్యం కలిగి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారేదానికి అవకాశం ఏర్పడుతుంది. తెలుగుదేశం పార్టీ అట్లాగే జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఎన్డీఏ అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక పెన్షన్లను 4,000 రూపాయలకు పెంచుతామని, అట్లాగే ఇప్పటికే మేము ప్రకటించిన సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని, వీటికి తోడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఎనలేని కృషి జరుగుతుందనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని మూడు పార్టీల అగ్రనాయకులు ఇప్పటికే ప్రజల్లో తిరిగి కల్పిస్తూ ఉన్నారు. వివిధ వర్గాల ప్రతినిధుల సమాహారంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రచారంలో దూసుకొని పోతూ ఉంది. ఈరోజు బెంగళూరు టీడీపీ ఫోరం ప్రతినిధులందరూ కూడా రాయదుర్గం ఒక మారుమూల ప్రాంతం ఇక్కడికి వచ్చి ప్రచారం చేయడం చాలా ఆహ్వానించదగ్గ విషయం. వాళ్ళకు మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ వాళ్ళ సేవలు భవిష్యత్తులో కూడా ఏ రకంగా ఉపయోగించుకోవాలో అన్ని రకాలుగా వాళ్ళ సేవలను ఉపయోగించుకొని రాయదుర్గంలో తెలుగుదేశం పార్టీకి వచ్చే మెజార్టీలో తెలుగుదేశం బెంగళూరు ఫోరం కూడా క్రియాశీల పాత్ర పోషించాలని మేము కోరుకుంటా ఉన్నాం. వాళ్ళ సహకారం మాకు పూర్తి స్థాయిలో అందుతూ ఉంది. ఇంకా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయాలని కూడా వాళ్ళను నేను కోరుతూ, ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఒక ప్రభంజనం కనిపిస్తూ ఉంది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థులను గెలిపించడానికి అన్ని వర్గాల ప్రజలు సమాయత్తమై ఉన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో 50,000కు తక్కువ కాకుండా మేము మెజార్టీ సాధించబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ విజయంలో ముఖ్యంగా బలహీన వర్గాలు, దళితులు, మైనార్టీలు, రైతులు, మహిళలు, యువకులు, నిరుద్యోగులు ప్రముఖ పాత్ర పోషించబోతా ఉన్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.